Hi everyone, ఏదైనా పండగ వస్తుందంటే చాలు పండగ కోసం చాలా ప్రిపరేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఈ డ్రెస్ వేసుకోవాలి, లేకపోతే ఇలా ప్రిపేర్ అవ్వాలి, బాగా తిరగాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. అవి కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి అన్నమాట. మా విషయంలో అదే జరిగింది. మేమైతే ఈస్టర్ పండగకి ముందు వారం మట్లాది వారానికి చాలా బాగా ఎంజాయ్ చేద్దాము, మట్టకి బాగా డెకరేషన్ చేసుకొని వెళ్దాము పిల్లలతో అని అనుకుంటే అస్సలు కుదరలేదు. ఎందుకంటే మా కెవికి బాగా ఒక హాస్పిటల్ అడ్మిట్ అయ్యా అవ్వాల్సి వచ్చింది. సర్లే మట్లాది వారం ఎడితిరిగి అయిపోయింది, గుడ్ ఫ్రైడే రోజన్నా వెళ్దాము అని చెప్తే నాకు బాగోలేదు, బాగోపోయినా కానీ ఎలా అయినా సరే చర్చికి వెళ్ళాలని వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా గుడ్ ఫ్రైడే అయిపోయిన వెంటనే ఏంటంటే ఆల్మోస్ట్ అందరూ సమాధుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చుట్టాలందరి సమాధులు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా అలా మా నాన్న అయితే వచ్చేసేసాడు. ఫస్ట్ అందరి కూడా మా చుట్టాలు, మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళది, మా మామయ్య వాళ్ళది, మా పెద్దనాన్న వాళ్ళవి అందరి సమాధులు నీట్గా క్లీన్ చేసి నెక్స్ట్ రోజు అయితే దానికి పెయింట్ వేస్తూ ఉంటాడనమాట. ఇంకా నువ్వు ఒక్కడవే కాదు నేను కూడా వస్తాను అని చెప్పి వెళ్ళాను. అప్పటికి బాగా ఎండగా ఉంది, నువ్వు వద్దన్నారు. కానీ సంవత్సరానికి వచ్చేది ఒక్కసారి, కష్టమో నిష్టమో కొంచెమన్నా వెళ్ళాలి కదా అనిపించింది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే గుడ్ ఫ్రైడే రోజు ఆ సిలువ యాత్ర చేశారనమాట. యేసు ప్రభు అప్పుడు మన కోసం ఎలా సిలువ మోసి ఎన్ని త్యా ఎంత త్యాగం చేశారో అది ఒక చిత్రీకరణ, ఒక వీడియో రూపంలో మేము చూ అదే చేశారనమాట. ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు, ఏమనుకోవద్దు. ఇంక ఇలా చేస్తూ రోడ్లన్నీ కూడా తిప్పుతూ సెంటర్కి తీసుకెళ్ళి ప్రేయర్ అనేది పెట్టడం జరిగింది. అక్కడ దాకైతే మేము వెళ్ళలేదు, జనం అయితే చాలామంది వెళ్ళారు. పిల్లలతో నేను వెళ్ళలేక వెళ్ళలేదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Finally thank you for watching.